హలో అండి, welcome to షీపాకం. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం క్యాప్సికమ్ మసాలా ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికైతే కనుక మనం ఏం చేయాలంటే ముందుగా వేరుశెనగ పప్పుల్ని ఇలా బాగా దోరగా వేయించుకోవాలండి. అలాగే నువ్వుల్ని కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే క్యాప్సికమ్లను అయితే కనుక ఇలా కట్ చేసి ఉంచుకుని లోపల గింజలు తీసేసి కొంచెం ఆయిల్ వేసి, చాలా కొంచెం అండి ఆయిల్ వేసి వీటిని ఇలా వేయించుకోవాలండి. చక్కగా అవి మగ్గేదాకా కొంచెం వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ పప్పులు, నువ్వులు, అలాగే ధనియాలు, జీలకర్ర పొడి, కొంచెం గసగసాల పొడి, కొంచెం చింతపండు ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని అందులో మనం ఉల్లిపాయలు వేయించుకోవాలండి. నూనె వేసి ఉల్లిపాయలు వేయించుకుని ఈ టమాటాలు కూడా కోసి పెట్టుకుని మనం ఏం చేయాలంటే ఉల్లిపాయలు వేగిపోయాక ఈ టమాటాలను అయితే మనం వేసేసేయాలండి. వేసేసి ఏం చేయాలంటే దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం ఇవన్నీ వేసి బాగా టమాటాలు మగ్గిపోయేదాకా ఉంచుకోవాలండి. అప్పుడు ఏం చేయాలంటే టమాటాలు మగ్గిపోయాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి, మనం ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి వేరుశనగపప్పులు నువ్వుల పేస్ట్, అదైతే కనుక మనం వేసేసేసి కొంచెంగా నీళ్ళు పోయాలండి. కొంచెం నీళ్ళు పోసి అప్పుడు మనం వేయించి ఉంచుకున్న క్యాప్సికమ్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసేయాలన్నమాట. మనం వేయించి ఉంచుకున్న ఆ క్యాప్సికమ్లు కూడా వేసేసేసి బాగా ఉడకనివ్వాలండి. అది చక్కగా దగ్గరికి అయిపోతుంది అనమాట, మనకి చిక్కగా అయిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో కొంచెం మనం గరం మసాలా అయితే వేసేసుకుంటే మన క్యాప్సికమ్ మసాలా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు అన్నంతో కానీ లేదా ఫ్రైడ్ రైస్ అంటే తాలింపు అన్నంతో కానీ, అంటే ఊరికే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మనం వేసుకునే రైస్తో కానీ, పుదీనా రైస్తో కానీ, లేదా చపాతీతో కానీ, దేనితోటైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఇదైతే ట్రై చేయండి తప్పకుండా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you for watching.